ఓం నమో భగవతే శ్రీరమణాయ. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సక్తః సదా చంద్రకళాకలాపే సర్వేషు భూతేషు దయాదధానః గౌరీకటాక్షో రమణో మునిర్వా మదీయమజ్ఞానమపాకరోతు. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. ఈ భాగంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి సంగ్రహించబడిన శ్రీమద్ భగవద్గీతా సార సంగ్రహమైన geethasaram గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. అర్జునుని నిమిత్తమాత్రంగా చేసుకొని ప్రపంచ మానవాళి యొక్క శోకమోహాలను నివారించడం కోసం అద్వితీయమైన ఆత్మజ్ఞానాన్ని భగవద్గీతలో బోధించాడు అనంత దయాళువైన శ్రీకృష్ణ భగవానుడు. సాక్షాత్తు నారాయణ స్వరూపుడైన వ్యాసభగవానుడు శ్రీకృష్ణ బోధను ఏడు వందల శ్లోకములు పద్దెనిమిది అధ్యాయములుగా శ్రీమద్ భగవద్గీత అనే పేరుతో మనకు అందించాడు. శ్రీ రమణ భగవానులు తమ భక్తుడైన గుర్రం సుబ్బరామయ్య గారి కోరికను మన్నించి ప్రతిరోజు పారాయణ చేయుటకు తగిన విధంగా గీతలోని ఏడు వందల శ్లోకములలో సారభూతములైన నలభై రెండు శ్లోకములను సంగ్రహించి వాటికి ఒక నూతన అన్వయాన్ని మరియు మంగళాచరణాన్ని, గ్రంథ ప్రామాణికతకు సంబంధించిన చివరి శ్లోకాన్ని, అలాగే ఫలశ్రుతిని కూడా మనకు అనుగ్రహించారు. సనాతన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో సారవంతమైన శ్రీమద్ భగవద్గీతలో అత్యంత సారభూతములైన ఈ నలభై రెండు శ్లోకములు గల గ్రంథము geethasaram అనే పేరుతో సుప్రసిద్ధమైంది. గీతా ప్రచారార్థం శ్రీ రమణ సత్సంగము మరియు వారి ఆత్మీయ మిత్రులు ఉడతాభక్తిగా గీతాసారమును శ్లోకభావనతో ముద్రించి జిజ్ఞాసువులకు ఉచితంగా పంచడం జరుగుతుంది. పారాయణ చేయుటకు అనుగుణంగా నేర్చుకోదలిచిన వారు విని నేర్చుకోటకు వీలుగా రికార్డింగ్ చేసి idam Sri ramaniyam అనే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. జిజ్ఞాసువులు సద్వినియోగం చేసుకోగలరని మనవి.
అలాగే ఈ గీతాసారమునకు తొలి పలుకులను గీతాసార మకరందం అనే పేరుతో గురుతుల్యులు మధుర వాగ్వసంత డాక్టర్ శ్రీమాన్ దీవి హయగ్రీవాచార్యులు వారు అందించారు. వారికి ధన్యవాదములు. ఈ గీతాసార మకరందాన్ని కూడా idam Sri ramaniyam ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, వినగలరని మనవి. అలాగే శ్రీ రమణ సత్సంగం వారి నివేదన కూడా idam Sri ramaniyam ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, భక్తాదులు గమనించగలరు. ఈ గీతాసారాన్ని సమీక్షించుటకు తగినంత శక్తి సామర్థ్యములు లేకపోయినప్పటికీ అహంకార మమకారాలనే మోహము నుండి రక్షించి మోక్ష లక్ష్యం నెరవేరక నిరాశ నిస్పృహలకు లోను కాకుండా జడమైన ఈ శరీరం నేను కాదనే జ్ఞానాన్ని బోధించే గురురూపంలో వచ్చి కరుణతో అనుగ్రహించిన జ్ఞానవల్లభుడు మౌనగురువగు శ్రీ రమణుల పాదద్వయాన్ని శిరసున ధరిస్తూ మద్గురుదేవులు శ్రీ విద్యానంద మునీంద్రుని సేవాభాగ్యం వలన కలిగిన కించిత్ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రవేశం వలన సాధుపుంగవుల సజ్జనుల వాగామృతాన్ని వినడం ద్వారా స్వీయ అధ్యయనం వలన మదీయ అల్పబుద్ధి గ్రహించిన విషయ పరిజ్ఞానంతో ఈ గీతాసార సమీక్షకు ప్రయత్నిస్తున్నాను. తప్పులుంటే పెద్దలు దొడ్డ మనసుతో మన్నించగలరు. తెలిసి తెలియనితనంతో ఏదో చెప్పాలన్న ఉత్సాహంతో ఏదేదో చెబుతున్నప్పటికీ మౌనంగా ఆలకించే మా మౌన గురువు శ్రీ రమణుల పాదపద్మములకే మా అజ్ఞాన వాంగ్మయాన్ని సమర్పిస్తూ ఓం నమో భగవతే శ్రీరమణాయ. గీతాసారము అనే పేరుకు సంబంధించిన విషయాల గురించి తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.